నమస్తే పిల్లలు, ఎలా ఉన్నారు? ఈరోజు మన దేశమంతా పండగలా జరుపుకునే గణతంత్ర దినోత్సవం అంటే రిపబ్లిక్ డే. జెండా ఎగిరేస్తాం, మిఠాయిలు తింటాం సరే, కానీ అసలు ఈ పండుగ ఎందుకు జరుపుకుంటామో తెలుసా? పదేళ్ళ సిద్ధుకు కూడా సరిగ్గా మీలాగే ఒక డౌట్ వచ్చింది. సిద్ధుకి వాళ్ళ నానమ్మ చెప్పిన ఒక అద్భుతమైన కథ ఏంటో ఇప్పుడు మనం కూడా తెలుసుకుందాం. సిద్ధు చాలా చురుకైన అబ్బాయి. స్కూల్లో అంతా రిపబ్లిక్ డే హడావిడి చూసి తన ఫ్రెండ్ని ఇలా అడిగాడు, అరే మనకి ఆగస్టు పదహైదున స్వతంత్రం వచ్చింది కదా, మళ్ళీ ఇప్పుడు జెండా ఎందుకు ఎగరేస్తున్నామని. తన ఫ్రెండ్ తెలియక, అదంతేరా, సెలవు వస్తుంది, ఎంజాయ్ చేయి, మిఠాయిలు తిను అని అన్నాడు. సిద్ధు మనసు ఒప్పుకోలేదు. సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ నానమ్మను చూశాడు. సో నానమ్మ దగ్గరికి వెళ్ళి ఇలా అడిగాడు, నానమ్మ, మనకి రెండుసార్లు జెండా పండగ ఎందుకు? నానమ్మ సిద్ధుని దగ్గర తీసుకుని నుదుట ముద్దు పెట్టి ఇలా చెప్పడం మొదలుపెట్టింది. సిద్ధు, మన దేశానికి ముగ్గురు అమ్మలు ఉంటారా అని నానమ్మ వివరిస్తుంది. మనకి జన్మనిచ్చిన ఈ నేల, మనం తాగే నీరు, తినే తిండి ఇచ్చే ప్రకృతి. ఈ దేశం పరాయి పాలనలో ఉన్నప్పుడు తమ ప్రాణాలను పణంగా పెట్టి పోరాడిన గాంధీజీ, సుభాష్ చంద్రబోస్ వంటి మహనీయులు. వాళ్ళ వల్లే మనకి ఈ ఆగస్టు పదహైదున స్వేచ్ఛ వచ్చింది. అందుకే మనకి ఒక ఇల్లు దొరికింది. మరి ఇల్లు వచ్చాక ఆ ఇంట్లో అందరూ ఎలా ఉండాలి? గొడవలు పడకూడదు కదా, అందరికీ సమానమైన హక్కులు ఉండాలి కదా. అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరికొంతమంది మేధావులు కలిసి మనం ఎలా బతకాలో రాసిన ఒక గొప్ప పుస్తకమే మన రాజ్యాంగం. ఈ పుస్తకం అమల్లోకి వచ్చిన రోజే ఈ జనవరి ఇరవై ఆరు. ఈ పుస్తకం మనకి ఏం చెప్తుందంటే, సిద్ధు, రాజైనా పేదవాడైనా చదువుకోవడానికి ఒకే బడి ఉండాలి. ఎవరైనా తప్పు చేస్తే శిక్ష ఒకేలా ఉండాలి. మనుషులందరూ సమానమే అని చెప్తోంది. నానమ్మ మాటలు సిద్ధు మనసుకి బలంగా తాకాయి. మరుసటి రోజు స్కూల్లో జెండా పండుగ. సిద్ధు స్టేజ్ మీదకు వెళ్ళాడు. చేతిలో తను రాసుకున్న స్పీచ్ పేపర్ ఉంది. కానీ ఒకసారి తన క్లాస్ చివరిలో కూర్చున్న ఒక అబ్బాయి వైపు చూశాడు. ఆ అబ్బాయి డ్రెస్ కొంచెం పాతది. అందుకే క్లాస్లో మిగతా వాళ్ళు వాడిని దూరంగా పెడుతుంటారు. సిద్ధు పేపర్ పక్కన పెట్టేసి మైక్ పట్టుకున్నాడు. ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. అందరికీ నమస్కారం. ఇన్నాళ్ళు రిపబ్లిక్ డే అంటే నేను జెండా వందనం అనుకున్నాను. కానీ నిన్న మా నానమ్మ అసలు విషయం చెప్పింది. రాజ్యాంగం అంటే అందరినీ ప్రేమించడం, అందరినీ సమానంగా చూడటం అని. నేను ఆ అబ్బాయిని పేదవాడని దూరం పెట్టాను. అది నా తప్పు అని తెలుసుకున్నాను అని ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి, నువ్వు నా తమ్ముడివిరా, ఈ రోజు నుంచి మనందరం కలిసి చదువుకుందాం. ఇవే నేను నా దేశానికి ఇచ్చే నిజమైన గౌరవం అని చెప్పాడు. ఆ మాటలన్నీ విని అక్కడే ఉన్న టీచర్స్, స్టూడెంట్స్ అందరూ లేచి చప్పట్లు కొట్టారు. ఆ అబ్బాయి కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చాయి. సిద్ధు వెళ్ళి ఆ అబ్బాయిని హగ్ చేసుకున్నాడు. ఆ రోజు నుంచి నిజమైన భారతీయుడయ్యాడు సిద్ధు.
చూసారా పిల్లలు, దేశం అంటే కేవలం మట్టి కాదు, దేశం అంటే మనుషులు. ఒకరిని ఒకరు గౌరవించుకున్నప్పుడే మన రాజ్యాంగానికి నిజమైన విలువ. ఈ కథ మీకు నచ్చితే మీ ఫ్రెండ్కి కూడా చెప్పండి. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ చెప్పిన కథ. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.